హాయ్! హలో! అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు మన బాల్కనీలో ఇంకొన్ని కూరగాయలన్నీ కోసుకుంటూ ఈ బాల్కనీలో ఈ వెజిటబుల్ గార్డెన్ ఎలా ఉందో చూపిస్తున్నాను. రండి, మీరు కూడా వచ్చి చూసేయండి. ఎంత బాగా గ్రో అవుతున్నాయో. ఇది వన్ మోర్ వెజిటబుల్ హార్వెస్ట్ అనమాట. ఈ 1 వీక్‌కి వచ్చేస్తున్నాయండి ఇలాగ కూరగాయలు మనకు కావాల్సిన టొమాటోస్, నెక్స్ట్ ఏమో పచ్చిమిర్చి ఇవన్నీ కూడా బాగా వస్తున్నాయి. గోంగూర కూడా చాలా బాగా పెరిగిపోయింది. చూడండి. ఇదే అనమాట మన చిన్న వెజిటబుల్ గార్డెన్. చిన్న స్పేస్‌లోనే నేను ఇన్ని రకాల మొక్కలు పెంచుకోగలుగుతున్నాననమాట. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను ఎలా పెంచుతున్నాను, ఏమేమి వెజిటబుల్స్ ఉన్నాయి నా చిన్న బాల్కనీ గార్డెన్‌లో. అది కూడా ఆర్గానిక్‌గా ఎటువంటి ఫెర్టిలైజర్స్ అవి ఏమీ వేయట్లేదండి. జస్ట్ కౌ మాన్యూర్ వేస్తున్నాను 15 డేస్‌కి ఒకసారి. తర్వాత ఏమో ఆర్గానిక్ ప్లాంట్ ఫుడ్ అని ఉంటుంది. అది వేస్తున్నాను అంతే. వాటర్ మనం సరిపడా చూసుకుని ఎప్పుడు కావస్తే అప్పుడు వాటరింగ్ మొక్కలకి వాటర్ లేదు అని తెలుసుకున్నాక చూసుకొని మనం వేసుకోవడమే అంట. వాటరింగ్ అనేది చేసుకోవాలి. ఓవర్‌గా వాటర్ అనేది పోస్తే మొక్కలు చనిపోతాయన్నమాట. వాటర్ చూసుకుంటూ మనం పోసుకోవాలి. ఇగోండి ఇలా మన గార్డెన్‌లో అయితే వంకాయలు, ఈసారి వంకాయలు కూడా వస్తున్నాయి. మీకు చూపిస్తున్నాను చూడండి. టొమాటోస్ అయితే చెర్రీ టొమాటోస్, మామూలుగా వేరే టొమాటోస్ కూడా వేసాం కదా వెరైటీ. అవి కాకుండా ఈ హార్వెస్ట్‌లో అయితే చిక్కుడుగాయలు కూడా వచ్చేసాయండి. చక్కగా లాస్ట్ ఏమో హార్వెస్టింగ్‌లో మీకు చిక్కుడుగాయ పూత చూపించాను కదా! ఇప్పుడు చిక్కుడుగాయలు అయితే మనకి రెడీ అయిపోయాయి. గోంగూర కూడా ఎంత పెద్దది వచ్చింది చూసారా? చిన్న పాట్‌లో వేసాను. ఇది తెల్ల గోంగూర అన్నమాట. ఎర్ర గోంగూర కాదు. చాలా హైట్ పెరిగిపోయింది. ఇంక ఇవేమో చిక్కుడుగాయలు ఇక్కడ చెర్రీ టొమాటోస్, బీన్స్ కూడా కొన్ని వచ్చినాయి. అవి కూడా మనం ఈరోజు హార్వెస్ట్ చేద్దాం. ముందు టొమాటోస్ అయితే మనం కోసేసుకుందాము. మంచి కలర్ అయితే వచ్చింది టమాటో.
చూడండి, ఇవి ఇవి బుష్ వెరైటీ టమాటా అనమాట. హైబ్రిడ్ చిన్నదే ఉంటుంది. చక్కగా ఇక్కడే కాసేస్తూ ఉంటాయి. తర్వాత ఇవి వేరే ఉన్నాయి కదా! బెటర్ బాయ్ అవన్నమాట. ఆ టమాటా ఇంకా కాయలున్నాయి. నెక్స్ట్ వీక్ చూద్దాము, అవి పండుతాయి. ఈరోజు బాగా చెట్టుకి పండిన టమాటోస్ అన్నిటిని కోసేద్దాము. ఇంకా చిక్కుడుకాయలైతే చాలా బాగా వచ్చాయండి. మొక్క చిక్కుడేసానమాట ఈ ఇయర్ నేను. మంచి బాగా గుత్తులు గుత్తులు వచ్చాయి. వీటి వెనకాతల టమాటా అంతా ఫస్ట్ లైన్ వేశాను కదా! అందుకనే కొంచెం ముందుకు వెళ్ళి కోసుకోవాలి టమాటోస్. అన్నీ మనకి కంటికి కనబడకుండా అలా దాగి ఉన్నాయన్నమాట. బయటికి కూడా వెళ్ళిపోయాయి. అవి లోపలికి ఇలా లాగి కోస్తున్నాను. మంచి కలర్ అయితే షైనింగ్‌గా భలే కనిపిస్తున్నాయి టొమాటోస్. టేస్ట్ కూడా అలానే ఉందండి. మనం ఆర్గానిక్‌గా వేసుకుని పండించుకుంటున్నాం కదా! ఎటువంటి రసాయనాలు లేకుండా. కాబట్టి చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. అది మన చేతులతో మనం పండించుకుంటున్నాం కదా! టేస్ట్ ఇంకా మనకి డబుల్ అవుతదనమాట. చూడండి ఎంత కలర్‌గా ఉన్నాయో. ఇక్కడ ఆ పాటలో ఒక 4 వేసాను. అవి ఆల్రెడీ అక్కడ బాల్కనీ నుంచి అలా బయటికి కూడా వెళ్ళిపోయాయి మొక్కలు. అవి పైకి లాగుతున్నాను చూడండి. ఇదైతే ఈ గుత్తయితే బయటికెళ్ళిపోయింది ఈ టొమాటో. లోపలికి లాగి ఇంకా కొయ్యాలనమాట. చూడండి తీస్తున్నాను. లోపలికి అలా జాగ్రత్తగా లాగి మళ్ళీ వేరే టొమాటోస్ అవి రాలిపోకుండా జాగ్రత్తగా లోపలికి లాగి తీస్తున్నాననమాట. అలా చాలా ఎక్కువ టొమాటోస్ అయితే మనకు కాస్తున్నాయండి. ఆహ్, ఎప్పుడు కావాలంటే అప్పుడు అలా కోసుకొనొచ్చి కోసి వచ్చి నేను వంటల్లో వేసేస్తున్నాననమాట. అవి కొయ్యగా ఇంకా ఇన్నొచ్చినాయి. కాకరకాయ అయితే లాస్ట్ టైం మీకు చూపించాను కదా! వస్తుందని. ఇప్పుడైతే ఆ చిన్న పిందెలే కొంచెం పెరుగుతున్నాయన్నమాట. ఇవి నెక్స్ట్ వీక్ మనం కోసుకుందాం. ఇంకా పెద్దవవుతాయి కాకరకాయలు. ఈ వారం అయితే చిక్కుడుకాయలు కోసేద్దామండి. చిక్కుడుకాయలు అయితే చాలా బాగా వచ్చాయి. గుత్తులు గుత్తులు వచ్చాయన్నమాట. ఇంకా చెర్రీ టొమాటోస్ చూడండి ఎంత కలర్‌ఫుల్‌గా ఉన్నాయో, మంచి కలర్‌లో. ఈ వంకాయలు, ఇవి పొడవు వంకాయలన్నమాట. మన స్ట్రాబెర్రీ కూడా ఉన్నాయి. ఇంకా పండలేదు స్ట్రాబెర్రీ. ఈ పక్క వంకాయ పెద్దది, అది ఇంకా రాలేదు. ఇవి చూడండి ఎంత గుత్తులు ఎంత బాగున్నాయో. చాలా హైట్ కూడా ఉందన్నమాట. ఇది కాకరకాయ అండి. కాకరకాయ చెట్టు దగ్గరికి వస్తేనే, మొక్క దగ్గరికి వస్తేనే ఆ పాదు మంచి వాసన అనేది వస్తది ఆకులు.
కాయలైతే వచ్చినియి. అవి నెక్స్ట్ వీక్ కోద్దాము కాకరకాయలు హార్వెస్ట్. ఎందుకంటే ఇంకా పెద్దవవుతాయన్నమాట. చాలా వేరంగా గ్రో అవుతున్నాయి అవి. వన్ డేలోనే పెరిగిపోతున్నాయన్నమాట అవి సైజు. సైజులో తేడా వస్తుంది. ఇక్కడ మధ్యలో బెండకాయలు కూడా వేసాను. కాకరకాయ కాదు అందులో వేసాను 2. అందులోనే ఒక 2 బెండ మొక్కలు కూడా వేసాను. ఇప్పుడు చూడండి బయటికి వెళ్ళిపోయాయి కదా టమాటోస్. అవి పై లోపలికి ఇలా లాగాను ఆ కొమ్మతో జాగ్రత్తగా. ఇప్పుడు కోసుకుందాం అవి. 3 అనమాట. చాలా బాగున్నాయి అసలు. ఈ మొక్కలైతే 4 వేసాను కదా ఆ పాట్లో, అవన్నీ ఇదే వెరైటీ అన్నమాట. ఇదే సైజు వస్తాయి. అంతకన్నా పెద్దవి రావు. ఏమండి ఆ సైజు వస్తాయన్నమాట. ఇవి నేను మళ్ళీ సెకండ్ టైము, థర్డ్ టైమో కోస్తున్నానండి. ఈ టమాటాస్ అయితే అన్ని గుత్తులు గుత్తులు కాస్తున్నాయన్నమాట. ఇగోండి అవి కాకుండా ఇంకా ఒక 20 అలా ఉంటాయేమో. చాలా గుత్తులు అయితే కాయలైతే ఉన్నాయి. ఇవి నెక్స్ట్ వీక్ చూద్దాము. ఈ మధ్య మధ్యలో కోసేస్తూ ఉంటానులెండి. ఏమైనా పండాయనుకోండి కూరల్లో వేసేయడానికి వచ్చి కోసి వేస్తూ ఉంటాను కూరల్లో. ఇంకా తర్వాత ఇది చూడండి, జూకినీ వేసాను ఇందులోనే. అగోండి గ్రీన్ కలర్‌లో ఉంది. పెద్దది కూడా అయిందనమాట. ఫస్ట్ టైం జూకినీ వేసానండి ఈ ఇయర్. చాలా బాగా వచ్చింది. డార్క్ కలర్‌లో ఉంది కదా! అదే జూకినీ అనమాట. పెరుగుతుంది అలా. ఇంకా చిక్కుడుకాయలు కూడా కోసుకుందాము. ఇవి మొక్క చిక్కుడు అనమాట. చక్కగా ఇలా దీనికి పందిరేమీ అవసరం లేదు. ఎంత బాగా వచ్చాయి చూడండి. ఇవి కూడా భలే ఉన్నాయి అసలు. ఎంత ఫ్రెష్‌గా కనిపిస్తున్నాయో కంటికైతే. ఇంకా లేతగా చక్కగా మరీ ముదిరిపోకుండా పిక్క లోపల చాలా బాగున్నాయి అసలు ఇవైతే చిక్కుళ్ళైతే. 2 వెరైటీస్ వేసానండి. ఒకటేమో ఇది లావెండర్ కలర్‌లో ఉంటుంది. దీని పూతయితే. ఇంకొకటేమో ఇంకో వెరైటీ కొంచెం చిన్నగా ఉంటాయి దీని మీద వెడల్పుగా ఉంటాయి కదండీ! ఆ వెరైటీ చిక్కుళ్ళేసాను. దాని పువ్వయితే వైట్ కలర్‌లో ఉంటది. అది లాస్ట్ టైము మీకు చూపిస్తాను. అటు సైడ్ ఉన్నాయి ఆ మొక్కలు. ఇవైతే అసలు చాలా వచ్చాయండి చిక్కుళ్ళైతే. మీకు చూపిస్తూ పోద్దామనే ఉద్దేశంతో ఇంకా ఈరోజు వీడియో చేస్తూ మీకు ఈ చిక్కుళ్ళైతే కోస్తున్నాను. చక్కగా టమాటో చిక్కుడుకాయ కర్రీ చాలా బాగుంటుంది కదా! అందులో వంకాయ కూడా వేసుకోవచ్చు. 3 కలిపి కూడా మనం కర్రీ చేసుకోవచ్చు. ఇగోండి అలా ఏవి చిక్కుల్లో ఏవో చిక్కుడుకాయ మొక్క ఆకులో తెలియట్లేదు. సేమ్ 2 ఒకే కలర్‌లో గ్రీన్ కలర్‌లో ఉన్నాయన్నమాట. ఇగోండి ఎంత బాగున్నాయో చూడండి. ఎంత ఫ్రెష్‌గా ఉన్నాయో.
అలా ఆకులు వెనకాతల అలా దాగుని ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా ఇప్పుడు మనం కోసేసుకుందాం. ఇంకా చిన్నవిలా ఉన్నవి మాత్రం కొంచెం చిన్నవున్నాయి. అవి వదిలేస్తున్నాను. నెక్స్ట్ వీక్ కోయొచ్చని చెప్పి. చూడండి, అవి చిన్నగా ఉన్నాయన్నమాట. అవి వదిలేస్తున్నాను అలా. తర్వాత ఇటు సైడ్ కూడా ఉన్నాయి చూడండి, చూపిస్తున్నాను. ఇంకా మధ్యలో ఉన్నాయేమో చూస్తున్నాను. అవి ఒక 4 మొక్కలనమాట చిక్కుడుకాయ మొక్కలు. ఆ బ్యాగ్‌లో, గ్రో బ్యాగ్‌లో వేసాను. పెద్దదనమాట గ్రో బ్యాగు. దానికి సపోర్ట్‌గా అలా పెట్టానమాట. మన కాకరకాయ అయితే ఎంత బాగా గ్రో అవుతుందో, ఇది కొంచెం యెల్లోగా అయిపోయింది. ఈ కాకరకాయ, చిన్న కాకరకాయ చూడాలి ఏంటన్నది. ఇవి కూడా ఇప్పుడు ఇప్పుడు ఈ టమాటాస్ కట్ చేద్దాం. చేత్తో తీద్దాం అనుకున్నాను కానీ అది కట్ అవ్వట్లేదు. తర్వాత సీజర్‌తో కట్ చేస్తాను. ఇంకా ఇక్కడ ఫ్రెంచ్ బీన్స్, ఈ బీన్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా బుష్ వెరైటీ కదా! ఆల్రెడీ ఫస్ట్ టైం కోసుకున్నాము. మధ్యలో కూడా కోసానండి. వీడియో తీయలేదు. ఇది మళ్ళీ థర్డ్ టైం కోస్తున్నాను. చాలా బాగా వస్తున్నాయి ఇవి కూడా. ఇవి కూడా ఒక 5 మొక్కలు అనుకుంటా పెట్టాను ఇక్కడ. బుష్ బీన్స్ ఇవి కూడా చక్కగా బాగా వస్తున్నాయన్నమాట. ఇవి ఇంతే అనమాట. ఇంకెంతకన్నా ఇంకా పెరగవు సైజు. ఇంకా మీకు చూడండి, ఆ వెనకాతలు ఇంకా ఉన్నాయి. అవి ఎలా కొయ్యాలని చూస్తున్నాను. ఆ పైన ఉన్నాయన్నమాట టమాటోస్. చేత్తో రాలేదు కదా! ఇంకా సీజర్‌తో కట్ చేస్తున్నాను ఇవి. అంత కాడ అంత బలంగా ఉందన్నమాట. ఈ చెర్రీ టమాటోస్‌వి. ఇంకా ఇవైతే చెప్పక్కర్లేదండి. చాలా వస్తున్నాయి ఇవి. ఒక 2 డేస్‌కి ఒకసారైనా ఇన్నిన్ని కోస్తున్నాము టమాటోస్. అంటే వంటల్లో కావాల్సినప్పుడు అలా కోసి అలా వేసేస్తున్నాం అనమాట. ఇక్కడ కాకరకాయ కూడా ఉంది కదా! మంచి కాకరకాయ పువ్వు అయితే మంచి వాసన వస్తుందండి. ఇగోండి టమాటోస్ ఎన్నొచ్చాయో, చిక్కుడుకాయలు, మన చెర్రీ టమాటోస్. ఇంక ఇటు సైడ్ వచ్చేద్దాము. ఇటేపు బెండకాయలు అయితే అలా కొంచెం పెరుగుతున్నాయి. నెక్స్ట్ వీక్ అయితే కాస్తాయేమో చూడాలి. ఇంకా ఇక్కడ స్టాండ్ పెట్టాను కదా! ఇదేమో లాంగ్ బీన్స్ అది పెట్టాను, వేసాను.
ఇంకా బీన్స్ ఇంకా ఎక్కడైనా ఉన్నాయేమో చూస్తున్నాననమాట. ఇగోండి ఈ గ్రీన్ కలర్ స్టాండ్ ఉంది కదా! దానికైతే నేను లాంగ్ బీన్స్ అయితే అలా అల్లించేసాను. ఇవైతే చిల్లీస్ చూడండి. ఇలా పైకే గ్రో అవుతూ ఉంటాయి ఇవి. మనం సేమ్ మిరపకాయలు అంటాం కదా! ఆ వెరైటీ అనుకుంటున్నాను. చాలా కారం ఉన్నాయి స్పైస్ అయితే. గోంగూర చూడండి. ఇదే తెల్ల గోంగూర. అగో చూడండి, చిన్న పాట్‌లో వేసాను. ఎంత హైట్ వచ్చిందా! ఆల్మోస్ట్ నా హైట్ దగ్గర దగ్గర వచ్చేస్తుందనమాట. ఇది ఇప్పుడు కొయ్యను. నెక్స్ట్ వీక్ నెక్స్ట్ టైమ్ కోస్తాను. కోసేటప్పుడు అప్పుడు కూడా వీడియో చేసి పెడతాను. ఇగోండి ఈ బౌల్ నిండా మనకైతే వచ్చేసాయి. టమాటోస్, చిక్కుడుకాయలు అవిని. ఇటు సైడ్ అయితే మిర్చి కూడా ఉన్నాయి. బీన్స్ ఇగోండి బీన్స్. కాయ చూడండి ఎంత బాగున్నాయో ఫ్రెష్‌గా చిక్కుడుకాయలు. ఇదేమో గోంగూర. ఇవన్నీ టమాటోస్ నెక్స్ట్ వీక్ పండుతాయి. అప్పుడు చూద్దాం. ఇది కూడా అప్పుడే కోద్దాం. కాకరకాయ కూడా ఇంకా పెద్దదవుతుంది. ఇది లాంగ్ బీన్స్ అని చెప్పాను కదా! లాంగ్ బీన్స్ అలా వస్తదండి పూతొచ్చి. అలా చూడండి, ఆ చిన్న కాడల్లాగా ఉన్నాయి కదా! అవే లాంగ్ బీన్స్ అనమాట. అవి నెక్స్ట్ టైమ్‌కి పెరుగుతాయి అనుకుంటా. అప్పుడు కోద్దాము. ఇది ఇక్కడ ఒక 2 మొక్కలు వేసాను. అందులోనే తీసి గోంగూర ఇందులో వేసానమాట. ఈ జామకాయ మొక్క పాట్‌లోని అవి పెరుగుతున్నాయి. ఇక్కడ కొన్ని పండాయి. మొత్తం గుత్తంతా కొయ్యట్లేదండి. గుత్తికి ఒక 3, 4 పండినియి. ఆ పండిన వీటికి అలా కట్ చేస్తున్నాను టమాటోస్. అవి చూడండి ఎంత కలర్ ఉన్నాయో. మంచి కలరు. తర్వాత అక్కడ పచ్చిమిర్చి ఉన్నాయి. వంకాయ చూడండి. మంచి షైనింగ్‌గా భలే ఉంది. ఆ పక్కన ఉంది చూసారా అది? పెద్ద పచ్చడి వంకాయ మొక్క అనమాట. అది ఇంకా ఏమి కాయలు రావట్లేదు. ఇంక ఇదంతా టమాటో తోటలాగా ఉందనమాట. పండిన టమాటోస్‌ని నేను ఇక్కడ కోస్తున్నాను. చాలా హైట్ అలా పెరిగిపోయిందనమాట. ఇంకా పెరిగిపోయి ఇంకా అలా పక్కకి కర్ర కూడా కట్టాను చూడండి. ఆ కర్రకి ఇలాగా నేను తాడేసి కట్టాననమాట కిందకి పడిపోకుండా. ఇంక ఈ కాయలన్నీ చాలా వచ్చాయి. అది ఆనపకాయ అనమాట. అంటే సొరకాయ పాదు అలా పైకెళ్తుంది. ఇంక ఇవి గోంగూర.
అటు సైడ్ ఉన్నాయి చూసారా? అవి మిర్చి. తర్వాత ఇవి మిర్చి బయటికి వెళ్ళిపోయింది ఇది కూడా ఈ మొక్క. పెద్దవే వచ్చినాయి. అవి కూడా కోసేసుకుందాం. అసలు ఎంత బాగున్నాయో చూడండి. ఎంత పెద్ద కాయలు వచ్చాయో. బజ్జీ మిర్చి అన్నమాట. వేసుకోవచ్చు మన బజ్జీ. ఇవైతే చాలా సార్లు నేను కోస్తున్నానండి. చాలా బాగా వస్తున్నాయి కాయలైతే, మిర్చి అయితే. 3 వెరైటీస్, 3 కాదు 4 వెరైటీలు ఉన్నాయి మన దగ్గర మిర్చి. ఇదొక వెరైటీ అన్నమాట. ఇంకా మిర్చి పక్కన ఉన్నాయి చూసారా? ఇక ఇదొక వెరైటీ కట్ చేస్తున్నాను కదా! ఫస్ట్ కట్ చేసింది అది ఒక వెరైటీ. ఇవి కాకుండా ఆ పక్కన కనిపిస్తున్నాయి క్యాప్సికము. ఆ క్యాప్సికమ్ కూడా మీకు చూపిస్తాను చూడండి దగ్గర నుంచి. ముందు ఈ మిర్చీలు కట్ చేశాక మీకు చూపిస్తాను. పండు మిర్చి అన్నమాట. మనం చక్కగా పచ్చడి చేసేటప్పుడు పండు మిర్చితో చాలా బాగుంటుంది టమాటోలో వేసి. ఇక క్యాప్సికము మిర్చి ఒక పాట్లో వేసాను. క్యాప్సికమ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా కొంచెం పెద్దగా అవుతాయి. నెక్స్ట్ టైం కాకరకాయలు అవి కోసేటప్పుడు అప్పుడు కొయ్యొచ్చు అని చెప్పి ఇంకా కొయ్యలేదు. చూడండి అలా బయటికి వెళ్ళిపోయింది అది. మూడో ఎన్నో వచ్చినాయి, నాలుగో. పైన ఇంకా అలా వస్తుంది, అలా గ్రో అవుతుంది అనమాట. మీకు దగ్గర నుంచి చూపిద్దామనే ఉద్దేశంతో అలా వెళ్తున్నాను మొక్క దగ్గరికి. ఇక్కడ ప్లేస్ లేదనమాట, అన్నీ పెట్టేశాను. అలాగండి చూపిస్తున్నాను దగ్గర నుంచి చూసారా? ఇక్కడేమో వంకాయ అనమాట. అక్కడ ఇక్కడ ఈ వంకాయ మొక్కలు వేసాను. ఆ వంకాయ ఒకటి వచ్చింది, అది కూడా కోసేసాను అనమాట. ఇక ఇవండి మన ఈ వారం మన ఆర్గానిక్గా పండించుకున్న కూరగాయలని ఇలా హార్వెస్ట్ చేసుకున్నాము. హార్వెస్ట్ చేస్తూ మీకు కూడా చూపిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో అనేది చేశానండి. ఇలా మనకి చక్కగా ఆర్గానిక్గా మన ఇంట్లోనే ఎన్ని అంటే ఎన్ని వచ్చినా పర్వాలేదు, మన సొంతంగా ఇలా పెంచుకొని కుక్ చేసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదండి. ఇగండి ఇన్ని టమాటోస్, చిక్కుడుకాయలు, మిర్చీలు అయితే వంకాయ అయితే వచ్చింది. ఆ వంకాయ నేను సాంబార్లో వేసేస్తాను. ఇదేనండి ఈ వారం హార్వెస్ట్ మన బాల్కనీ గార్డెన్లోనే హార్వెస్ట్ అన్నమాట. మీకు నచ్చిందండి? ఈ లాస్ట్ వరకు వీడియో చూసినందుకు thanks అండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.